నీవని, మాలోని ఊపిరి నీదేనని, జగతికి పునాది నీవని, మాలో నీవు ఊపిరి నీదేనని, మా పోషకుడవు నీవేనని, మా కాపరివే నీవేనని, మా పోషకుడవు నీవేనని, మా కాపరివే నీవేనని, మా హృదయాలలో ఉండాలని, నీ సాక్షిగా మేము బ్రతకాలని, ఈ స్తుతి నీకే మా యేసు దేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. పరలోక దూతాళి స్తోత్రాలతోనే మా స్తోత్ర గానాలు గైకొనుమా. పరలోక దూతాళి స్తోత్రాలతోనే మా స్తోత్ర గానాలు గైకొనుమా. ఈ స్తుతి నీకే మా యేసు దేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. మనము చదవబడినటువంటి లేఖన భాగములో మనము ఆలోచన చేసినట్లయితే ఒక చిన్న పిచ్చుకతో పోల్చి దేవుడు మనలను చెప్తూ ఉన్నాడు. పిచ్చుకంటే మన దృష్టిలో చాలా విలువ లేనటువంటిది, చాలా చిన్నదైనటువంటి పక్షి. అలాంటి పక్షిని గురించి కూడా దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడంటే, వాటిలో ఏదైనా ఒకటి చనిపోవాలంటే తండ్రి సెలవు లేక, నా సెలవు లేక ఏది కూడా నువ్వు చనిపోదు. వాటికంటే మీరు శ్రేష్టమైనటువంటి వారు, మరి మీ గురించి నేను ఆలోచించనా అంటూ ఉన్నాడు. మనము లోకంలో మనం చూసినట్లయితే మన గురించి దేవుడు సమస్తము ఎరిగినవాడు, మన విషయములన్నీ కూడాను తెలిసినవాడు అని ఆ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది.
అయితే దేవునిలో ఉన్నటువంటి మనకు దేవుని గురించినటువంటి అవగాహన మనకున్నదా? ఒకసారి ఉదయకాలంలో మనం ఆలోచించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్తూ దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి మనము, రక్షణ పొందినటువంటి మనకు దేవుని గూర్చినటువంటి అవగాహన మనకున్నదో లేదో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఒక వ్యక్తి పైన మనకి భక్తి, గౌరవము, విశ్వాసము కలగాలి అంటే ఆ వ్యక్తి గురించినటువంటి అవగాహన మనకు పూర్తిగా తెలిసి ఉండాలి. అతను ఎలాంటి వాడు, తన స్వభావం ఏంటి, తన వల్ల నేను నేర్చుకున్నటువంటి నీతి ఏంటి, అతన్ని నేను వెంబడించడం వలన నేను ఎలాగా ఉన్నాను అనేటువంటి విషయాలు మనకు తెలిసినట్లయితే ఆ వ్యక్తి గురించినటువంటి గౌరవము మనకి, ఆ వ్యక్తి పట్ల భక్తి శ్రద్ధలు, ఆ వ్యక్తి పట్ల విశ్వాసము మనకు కలుగుతూ ఉంది. ఉదాహరణకు మనం చూసినట్లయితే అందరం కూడా చిన్నప్పుడు మనం ఒక స్కూల్లో చదువుకున్నటువంటి వారమే. స్కూల్లో చదువుకున్నటువంటి మనము టీచర్లు మనల్ని ఏం చేశారు, వారి యొక్క ఉన్నటువంటి జ్ఞానాన్ని మనకి బోధించి ప్రయోజకులుగా మనల్ని చేశారు. మనము ఎంత వృద్ధులమైనా పెద్దవారమైనా కూడా ఆ మన పెద్దవారం అయిన తర్వాత ఆ టీచర్ ఎక్కడైనా మనకి కనిపించినప్పుడు తన పట్ల మనం గౌరవంతో భక్తితోటి తనకి నమస్కరిస్తాం, గురువుగారు వందనాలు అండి. ఎందుకు అతన్ని మనం జ్ఞాపకం ఉంచుకొని అతని పట్ల ఎన్ని సంవత్సరాలు కూడా మనం గౌరవాన్ని మనం చూపించగలుగుతూ ఉన్నాము అంటే, తనకు తను మనకు చిన్నప్పుడు నేర్పించినటువంటి జ్ఞానం వల్ల మనకి కలిగినటువంటి ప్రయోజనం. ఈరోజు మనం ఒక ఉన్నతి దేవునికి నాకు ఉన్నటువంటి సంబంధం ఏంటి? ఎవరో చెప్పారు యేసు ప్రభువుని నమ్ముకుంటే పరలోకం వెళతాము, యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆశీర్వాదకరంగా ఉంటాము అని మనం బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకొని ఆ మార్గంలో మనం కొనసాగుతూ ఉన్నామేమో. ఒకవేళ అలానే ఉన్నట్లయితే ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి మాటలను బట్టి దేవుని గూర్చిన అవగాహన మనకి ఉన్నదా లేదా అనేది మనము ఆలోచించవలసినటువంటి వారం అయి ఉన్నాం. ఒకవేళ దేవుని గురించినటువంటి అవగాహన లేకుండా మనం ఈ లోకంలో మనం కొనసాగినట్లయితే నామకార్థ క్రైస్తవులముగా మనము మిగిలిపోతాం. నామకార్థ క్రైస్తవులముగానే మనం మిగిలిపోతాం. మనకు అన్నీ తెలిసి ఉండొచ్చు, బైబిల్ తెలిసి ఉండొచ్చు, ఆ మనకి బైబిల్లో ఉన్నటువంటి ఆశీర్వాదాలు మనకు తెలిసి ఉండొచ్చు, మనము క్రమంగా మందిరానికి రావచ్చు. కానీ దేవుని గూర్చినటువంటి అవగాహన మనకు లేకపోతే నామకార్థమైనటువంటి క్రైస్తవులముగా మనం మిగిలిపోతాం. అందుకే ప్రభువు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఒక మాటని చెప్తూ, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపరు గాని పరలోకముందున్న నా తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశించును. ఒక పరలోకంలో ఉన్నటువంటి తండ్రి చిత్తాన్ని మనము నెరవేర్చాలి అంటే దేవుని గూర్చినటువంటి పూర్తి అవగాహన మనకు కావాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా కూడా దేవుని గూర్చినటువంటి అవగాహన తెలిసి ఉంటాడో దేవుని మార్గంలో చక్కగా నడవగలుగుతాడు. పాపము జోలికి పోడు, మంచి మార్గంలో నడిచేటువంటి వ్యక్తిగా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనము పరిశీలన చేసినట్లయితే నాడు, నా అంతరింద్రియములను నీవే కలుగ చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ యొక్క గ్రంథములో లిఖితములాయను అంటూ ఉన్నాడు. తన పుట్టుకను గురించి తను ఆలోచిస్తున్నాడు. మన పుట్టుకను గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామా? మనం సహజంగా అనుకుంటాము, వయసుకు వచ్చినటువంటి ఆ ఆడ మగ ఇద్దరికి పెళ్లి చేస్తే బిడ్డలు పుడతారని మనం అనుకుంటాం. కానీ ఆ భక్తునికి వచ్చినటువంటి అవగాహన ఏంటో తెలుసా? నా పుట్టుక వెనుక నీ కార్యం ఉందయ్యా అంటున్నాడు. అవునండి, ఈరోజు వివాహం జరిగిన తర్వాత ఎన్ని సంవత్సరాలైనా కూడా బిడ్డలు కలగనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎక్కడెక్కడికో తిరుగుతున్నారు, ఎంతమంది డాక్టర్ల దగ్గరకో తిరుగుతున్నారు, కానీ బిడ్డలు చుక్కుగా మనము ప్రారంభమైనటువంటి తల్లి గర్భములో ప్రారంభమైనటువంటి మనము ఇంత పెద్ద దేహంగా ఈ లోకంలోకి మనం వస్తూ ఉన్నామంటే, ఒక ఆకారము కలిగినటువంటి దేహంగా మనం వస్తూ ఉన్నామంటే, మన నిర్మాణాన్ని చూసినట్లయితే ఇందాక అన్నాడు, ఎముకలతో నన్ను నిర్మించావు, చర్మాన్ని నాకు ఇచ్చావు, నరములతో సంధించావు అని. ఒక మనిషి శరీరంలో ఉన్నటువంటి ఎముకలను చూస్తే ఒక చిన్న చుక్కగా ప్రారంభమైనటువంటి మానవ జీవితము, మానవ నిర్మాణము మూడు వందల ఎముకలతోటి దేవుడు ఒక చిన్న బిడ్డని తల్లి గర్భములో సృష్టిస్తాడు. ఆ మూడు వందల ఎముకలు మనము పెరిగే కొంది పెరిగే కొంది కొన్ని ఎముకలన్నీ కూడా కలిసిపోయి రెండు వందల ఆరు నుంచి రెండు వందల ఏడు ఎముకలు మాత్రమే ఉంటాయి. అలాగే చర్మం విషయానికి మనం వస్తే, మన చర్మం అంతా కూడా ఒలిచి పరిస్తే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు చదరపు అడుగులు ఉన్నటువంటి విస్తీర్ణం కలిగినటువంటి చర్మంగా ఉంది. చర్మంలో ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత అంటే తెలుసా, మనం ఎక్కడైనా ఈ పేపర్ని ఇలాగా మడిచామనుకోండి, అక్కడ గీత పడిపోతుంది. మన చర్మంలో ఎక్కడా ఏమి కూడాను జాయింట్ వేసినట్టు ఎక్కడ కూడా ఉండదు. దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యం, ఏ మెలిక దగ్గర కూడా జాయింట్ వేసినట్టుగా ఉండదు.
ఒక మనిషి జీవించాలంటే ప్రతి ఆరోగ్యకరమైనటువంటి మానవుడికి కూడాను ఐదు నుంచి ఆరు లీటర్ల రక్తం ఉంటుంది శరీరంలో. ఆ రక్తము మనం తీసుకున్నటువంటి ప్రాణవాయువును తీసుకువెళ్ళి ప్రతి అవయవానికి కూడా అందిస్తూ ఉంటుంది. కాళ్ళ దగ్గర నుంచి మెదడు వరకు కూడాను ఆ రక్తము ఎప్పుడు కూడాను ప్రవహిస్తూనే ఉంటుంది. ఎక్కడైనా ఒక ఆటంకము ఏర్పడింది అంటే హార్ట్ అటాక్ మనకు వస్తుంది. కానీ దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సృష్టి మనకి అర్థం కావట్లేదు. ఇంకా మనము మనం చూసినట్లయితే నరములతో నన్ను సంధించావు అంటూ ఉన్నాడు. మానవుని శరీరంలో ఉన్నటువంటి నరములన్నీ కూడాను మనము ఒకటి దాని వెంబటి ఒకటి పెట్టినట్లయితే నలభై ఐదు మైళ్ళు వస్తాయంట. నలభై ఐదు మైళ్ళ పొడవు ఉండేటువంటి నరాలు మానవుని శరీరంలో ఎక్కడున్నాయో మనకు తెలుసా? ఎక్కడున్నాయో కూడా మనకు తెలియనే తెలియదు. ఇంత పెద్ద అమరికను దేవుడు మనకిస్తే, అవయవాలను మనకిస్తే, మనకి అర్థం కాకుండా మన అవయవాలన్నింటినీ కూడా మనము పాపానికి అప్పగిస్తూ ఉన్నాం. పుట్టాము ఈ లోకంలో ఉండడానికి, సుఖించడానికి దేవుడు ఇవన్నీ ఇచ్చాడని మనకి ఇచ్చినటువంటి కళ్ళు కానీ, శరీరం కానీ, చేతులు కానీ, మెదడు కానీ, మాటలు కానీ దేవుణ్ణి మహిమపరచకుండా మన ఇష్టమానికి వచ్చినట్టుగా పాపానికి మనం ఏం చేస్తున్నాం? దాన్ని పాపానికి మనం అప్పగిస్తూ ఉన్నాం. మనకి అర్థం కావట్లేదు. అది దేవునిలో ఉన్నాం అనుకుంటున్నాం, కానీ దేవుని గురించినటువంటి అవగాహన మనకు రావడం లేదు. ఇంకా మనము ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విషయాన్ని చూస్తే లోకంలో మనకందరికీ కూడా తెలుసు, దాని గురించినటువంటి ఆలోచన మనకు చేస్తే ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. బైబిల్లో ఈ మాట కూడా ఉన్నదా అని. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఏడవ వచనంలో ఒక మాటని మనం చూసినట్లయితే, మనుషులందరూ ఆయన అంటే దేవుని సృష్టి కార్యమును తెలుసుకున్నట్లు ప్రతి మనుష్యుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు అంటున్నాడు. ప్రతి మనిషి చేతిని బిగించి ముద్ర వేశాడంట. ఎందుకో తెలుసా? ఆయన సృష్టి కార్యమును తెలుసుకోవాలని. మనము ఒకటో తారీఖు ఫస్ట్ వీక్ వచ్చిందంటే ఆ రేషన్ బండి రాగానే గబగబా వెళ్ళి మన కార్డు ఇచ్చి మనం ఏం చేస్తామో, మన ఏలు అక్కడ పెట్టేసి మనకు కావాల్సినటువంటి రేషన్ తీసుకొచ్చుకుంటాం. అదే వేలు ముద్ర ఇంకొకళ్ళకు ఉంటే మనం వెళ్ళే వరకు మన రేషను ఇంకొకళ్ళు తీసుకువెళతారు. కానీ దేవుడు అక్కడ చెప్తున్నాడు, ప్రతి మనిషి చేతిని బిగించి ఆయన ముద్ర వేశాడు. వేలు ముద్ర వేసి మనం రేషన్ తెచ్చుకుంటున్నాం అనుకున్నాం, కానీ దాని వెనక ఎవరి కార్యం ఉందంట?
దేవుని కార్యం ఉందంట. నిద్ర లేగానే నీ చేయి చూసుకో, నీ వేలు చూసుకో. అక్కడ చూసినప్పుడు దేవుడు అందరు మనుషులందరూ కూడాను నా సృష్టి కార్యాన్ని తెలుసుకోవాలి. నేను చేసాను నడుచుకుంటూ ఉన్నామో, ఎక్కడ మనము ఉన్నామో, ఏమి చేస్తూ ఉన్నామో అవన్నీ కూడాను నీకు తెలుసయ్యా అంటున్నాడు. ఎందుకంటే మనల్ని పుట్టించినటువంటి దేవునికి మనకు తెలియకుండా ఏది కూడాను ఆయనకు తెలియకుండా మనం ఏ పని కూడా మనము చేయనే చేయలేము. అందుకే ఒకటి నుంచి ఆరు వచనాలు మనము చూసినట్లయితే, నీవు నన్ను పరిశోధించి పరిశీలించి కనుగొని ఉన్నావు, నేను కూర్చునటం నీకు తెలుసు, నేను లేవడం నీకు తెలుసు, నా ఆలోచన నా నోట్లోకి రాకముందే నీకు తెలుసయ్యా అని అంటూ నా పడకను పరిశీలన చేయుచున్నావు, నా చర్యలన్నింటినీ కూడాను నీవు బాగా పరిశీలన చేయుచున్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది నాకు అగోచరము అంటూ ఉన్నాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే భక్తునికి అర్థమైంది, తన పుట్టుకను వెనక ఉన్నది దేవుడు అంటున్నాడు. నేను నడిచేటువంటి ప్రతి నడత కూడా నీకు తెలుసు అంటున్నాడు. మనం అనుకుంటాం, మనం చూడకుండా ఏదైనా చేస్తున్నామేమో, మరి మనం మాట్లాడేది ఎవరు వినటం లేదేమో అని మనం అనుకోవచ్చు. మనం ఏం మాట్లాడుతున్నామో, ఎలాగ నడుస్తున్నామో సమస్తము కూడాను దేవునికి తెలుసు అంటూ ఉన్నాడు భక్తుడు. ఆ జ్ఞానము మనకు కలిగినప్పుడు మనము ఎక్కడ కూడాను వేరే పని చేయటానికి, మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యము చేయటానికి మనము సాహసించేటువంటి వారముగా మనము ఉండము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాటను మనం చూసినట్లయితే, ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు, మనము ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము కూడాను మరుగు లేక తేటగా ఉన్నది అంటున్నాడు. మనకు మనల్ని సృజించినటువంటి దేవునికి కనిపించకుండా ఉండేటువంటిది ఏది కూడా లేదు, ఏ విషయం కూడాను లేదు. ఆయన దృష్టికి సమస్తము కూడాను తేటగా ఉన్నదని భక్తుడు చెప్తూ ఉన్నాడు. మరి ఆ మాటని మనము అర్థం చేసుకోగలిగితే, అలా ఇంకా మనం వెళ్ళగలిగితే ఇంకా చాలా దూరం చాలా మాటలు మనం చదువుకోవచ్చు. ఆ ఒక్క మాటను మనం ఆలోచన చేసినట్లయితే, ఆయన మన హృదయాలన్నీ ఎరిగినటువంటి దేవుడు, ఆయనకి కనిపించినటువంటి ఆ ఏది కూడా ఈ లోకంలో మనం చేసేటువంటి పని లేదు అనేటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే దేవునికి విధేయులముగా, పాపము జోలికి వెళ్ళనటువంటి వారముగా మనము జీవిస్తాము. దేవుని గురించినటువంటి జ్ఞానము అర్థమైనటువంటి వారముగా, దేవునికి ఇష్టమైనటువంటి వారముగా మనము జీవించేటువంటి వారముగా మనం ఉంటాము. ఇంకా మనం కిందకు వచ్చినట్లయితే ఏడు నుంచి పన్నెండు వచనాల్లో మనం చూసినట్లయితే, నేను ఆకాశంలోకి వెళితే నువ్వు అక్కడ ఉన్నావు, నేను పాతాళాన్ని గురించినటువంటి జాగ్రత్తలు చెప్పి రమ్మంటే ఆ యోనా తర్షీష్ పట్టణానికి వెళ్ళటానికి పడవలో ఎక్కి అడుక్కు వెళ్ళి నిద్రపోతూ ఉన్నాడు. నన్ను ఎవరు చూడలేదులే అనుకున్నాడు. కానీ దేవునికి సమస్తము కూడా తెలుసు కాబట్టి, దేవుడు చెప్పినటువంటి పనిని తను చేయలేదు కాబట్టి ఒక గొప్ప తుఫాను అక్కడ పుట్టించినప్పుడు తనంతట తానే నా వలనే ఈ పాపం జరిగింది, నా వలనే ఇది జరిగిందని తనంతట తానుగా వచ్చి సముద్రంలోకి నెట్టివేయబడ్డాడు. మనం కూడా అనుకోవచ్చు, మనము ఎక్కడో ఉన్నాములే, మనము చూడకుండా పాపము చేస్తున్నాము, దేవుని గురించినటువంటి ఆ అవగాహన మనకు లేకుండా ఉన్నప్పుడు మనము పాపం చేసినా కూడా దేవుడు మనల్ని చూడటం లేదులే అనుకోవచ్చు. భక్తునికి అది అర్థమైంది. భక్తునికి అది అర్థమయ్యే తను అంటూ ఉన్నాడు, నీ సన్నిధి నుంచి నేను ఎక్కడికి పోతానయ్యా అంటూ ఉన్నాడు. కింద ఇంకా మనం చూసినట్లయితే పదకొండవ వచనంలో పన్నెండవ వచనంలో, అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండునని నేను అనుకొనిన ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు ఉండును అంటున్నాడు. చీకటిని ఉదయముగా మార్చేటువంటి నీతి సూర్యుడైనటువంటి దేవునికి మనము చీకటిలో చేసేటువంటి పాపాలు తెలియదా? ఒక వ్యక్తి అనుకోవచ్చు, నేను ఇక్కడ పాపం చేస్తున్నాను, దేవునికి వ్యతిరేకంగా నేను ఉంటున్నాను, నా ఇష్టమైన కార్యం నేను చేస్తున్నాను, నేను చీకటిలోనే ఉన్నాను, నన్ను ఎవరు చూడట్లేదులే అని. కానీ ఈ వెలుగున్నా కూడా ఈ ఎవరు ఇక్కడ లేరు కాబట్టి చీకటిలో ఉన్నాను అనుకో, నేను పాపం చేస్తున్నాను అని అనుకోవచ్చు. కానీ చీకటిని ఉదయముగా మార్చేటువంటి నీతి సూర్యుడైనటువంటి దేవునికి చీకటి అయినా చీకటి కాకపోవును, రాత్రి కూడా పగటి వలె వెలుగుగా ఉంటుంది. ఆ జ్ఞానం మనకు తెలిసినప్పుడు ఎక్కడ ఎవరు లేనప్పుడు కూడా మనము పాపము చేసేటువంటి వారముగా మనము ఉండము. భక్తునికి ఆ మాట అర్థమైంది. తను ఆ మాట గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. నేను చీకటిలో చేసినటువంటి పాపము కూడా నీకు తెలుస్తుందయ్యా అని దేవుని భక్తుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇంకా మనము కొద్దిగా మనము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో వచ్చినట్లయితే దేవుడు మన జీవితంలో జరిగించేటువంటి కార్యాల గురించి ఆయన చెప్తా ఉన్నాడు. మన జీవితంలో చేసేటువంటి ఆశ్చర్య కార్యముల గురించి ఆయన దేవుడు నా పట్ల చేశాడు అనుకుంటాం. ఇక్కడ కూర్చున్నటువంటి మనలో ఇక్కడ కూర్చున్నటువంటి మనలో ఈ రోజు అందరము పరిశుద్ధులముగా నీతిమంతులముగా మనము ఉన్నాము. కానీ ఒకప్పుడు మన జీవితాలు ఏంటో ఒక్కసారి మనము ఆలోచన చేస్తే మనము ఎంత చెడ్డవారముగా తిరిగిన వాళ్ళమో మన హృదయం గురించి మనకే తెలుసు, మన గురించి మనకే తెలుసు. ఈరోజు ఇక్కడ కూర్చొని దేవుని గ్రంథాన్ని చేత పట్టుకున్న తర్వాత ఒక విలువను మనం సంపాదించుకున్నామంటే దాని వెనక దేవుని కార్యం లేదంటారా?
ఇది మన గొప్పతోటి, మన శక్తితోటి, మన యొక్క జ్ఞానంతో ఇక్కడికి మనం వచ్చామా? రాలేదు. దేవుడే మనలను ఇక్కడకు పిలిపించాడు. దేవుడే తన దగ్గరకు మనలను నడిపించాడు. చిన్నతనం నుంచి ఎంతో మంది ఎన్నో దేవుని వాక్యాలు మనకు చెప్పుండొచ్చు. మా తల్లిగారు అరవై సంవత్సరాల క్రితం దేవుణ్ణి నమ్ముకున్నారు. కానీ నేను నాకు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత నేను దేవునిలోకి వచ్చాను. ఎందుకు? చిన్నతనం నుంచి తల్లి చెప్పే తెలీదా మాకు విగ్రహారాధన అంటే? వాస్తవంగా మేము తెలీదు మాకు అసలు, మా పిల్లలకు, మా అన్నదమ్ములకు కానీ మాకు కానీ విగ్రహారాధన అంటే తెలీదు. మా అమ్మ ఎప్పుడు గుడికి తీసుకెళ్ళలేదు మమ్మల్ని. అందువలన మాకు విగ్రహారాధన అంటే తెలీదు. అరవై సంవత్సరాల క్రితం మా అమ్మ దేవుణ్ణి నమ్ముకుంటే నేను ఎప్పుడు నమ్ముకున్నాను తెలుసా? నాకు ముప్పై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత దేవుణ్ణి నమ్ముకున్నాను. మరి ఇంతకుముందు ఎందుకు నమ్ముకోలేదు అంటే, అది ఎంతోసార్లు మా అమ్మ చెప్పుండొచ్చు, కానీ ఆ సమయానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆ సమయానికి మనల్ని దేవుని గూర్చినటువంటి జ్ఞానం మనకు అర్థమైంది. ఈరోజు మనం సమాజంలో ఈ రకంగా మనం ఒక ఉన్నత స్థాయిలో మనం ఉన్నామంటే మనకు ధనం ఉండకపోవచ్చు, అందరిలో మనకు పేరు ప్రఖ్యాతులు ఉండకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో మనము ఉన్నాము, నీతిమంతులముగా పరిశుద్ధులముగా ఉన్నాము అంటే దాని వెనుక దేవుని కార్యం ఉన్నది. కానీ మన శక్తి, మన జ్ఞానము ఏమాత్రం కూడా కానే కాదు. మనం ఈరోజు నీతిమంతులముగా, మనము పరిశుద్ధులుగా ఇక్కడ మనం ఉండాలి అంటే దేవుని కార్యము, దేవుడు గొప్ప కార్యాన్ని మన పట్ల చేశాడు. తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని లోకానికి పంపించి మన కోసం ఆయన బలి చేసి ఆయన మనలను నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఆయన తీర్చిదిద్దాడు. కొలసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం అక్కడ మనం గమనించినట్లయితే అక్కడ మనం చదువుకోగలము, తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచాడు. ఆయన అంటే యేసుక్రీస్తు వారు. నిన్ను నన్ను పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేయటానికి తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి ఆయన శిలువ పైన బలిగా అర్పించి ఆయన రక్తములో మన పాపములకు శుద్ధీకరణం చేసి మనలను పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఆయన ఉంచినట్లు మనం చూస్తా ఉన్నాం. ఇంకా మనం కొన్ని పత్రికల్లో మనం చూడగలం. తీతు పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూడగలము. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం అర్థమైనటువంటి ఆ భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో చివరి చరణాలను మనం ఒకసారి మనం చదువుకున్నట్లయితే, మరి దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించిన ఆలోచనను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా ఉన్నదేమో, నా యందు ఉన్నదేమో చూడుము, నిత్యమైన మార్గములో నన్ను నడిపించు. భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు.
ఇదంతా కూడా అర్థమైంది. అర్థమైనటువంటి వ్యక్తి ఇలాంటి ప్రార్థనే చేస్తాడు, ఇలాంటి ప్రార్థనే చేస్తాడు. యాభై ఒకటవ కీర్తనలో మనం చూసినట్లయితే పదవ చరణాన్ని మనం గమనించినట్లయితే యాభై ఒకటవ కీర్తన పదవ చరణాన్ని ఒకసారి మనం చూద్దాము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయకము అంటున్నాడు. ఎప్పుడో తెలుసా, దావీదుకి ఇది అర్థమైంది. పొరపాటున ఆయన ఒక పాపం చేశాడు. పైన హెడ్డింగ్ రాసి ఉంటుంది, యాభై ఒకటవ ఆ కీర్తనలో పైన హెడ్డింగ్ రాసి ఉంటుంది. దావీదు పాపము చేసినప్పుడు వెంటనే దేవుని గురించినటువంటి జ్ఞానం తనకు అర్థమైంది. తన జీవితంలో ఇంకెప్పుడు కూడాను పాపం చేయలేదు. తను చేశాడు ఆ ప్రార్థన. అలాగే ఇక్కడ కూడా ఒక ప్రార్థన చేస్తున్నాడు. మనకి కూడాను దేవుడు అర్థమైతే ఈ ప్రార్థనని మనము ఎల్లప్పుడూ కూడాను చేసేటువంటి వారముగా మనం ఉండాలి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే తన పుట్టుకను గురించి దేవుడు దాని వెనక ఉన్నాడని దావీదు తెలియజేస్తా ఉన్నాడు. తర్వాత మొదటి నుంచి మనం చూసినట్లయితే ఆరు చరణాల వరకు దేవుని గురించినటువంటి జ్ఞానం తనకు అర్థమవుతా ఉంది. నా గురించినటువంటి ప్రతి ఆలోచన కూడా నీకు తెలుసయ్యా అంటూ ఉన్నాడు. తర్వాత ఏడు నుండి మనకి పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే దేవునితో మనకున్నటువంటి సంబంధము, సన్నిధి, మనము ఎక్కడికి వెళితే అక్కడ ఆయన ఉన్నాడు, దేవుడు సర్వవ్యాపి, సమస్తము చూస్తున్నాడు అనేటువంటి మాటను మనం చూడగలము. పదమూడు నుంచి పదహారు వచనాలు మనం చూసినట్లయితే దేవుడు మన పుట్టుకలో ఉన్నాడు, మన పుట్టుక వెనక దేవుని కార్యము ఉన్నది అని మనకు తెలుస్తా ఉంది. తర్వాత పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాల్లో లోకములో మనం అభివృద్ధి పొందాలన్నా, ఆత్మీయంగా మనము అభివృద్ధి పొందాలన్నా అది దేవుని కార్యం వలన మాత్రమే అది సాధ్యమవుతూ ఉందని అక్కడ చెప్తా ఉన్నాడు. పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాల్లో మనం చూసినట్లయితే ఇదంతా అర్థమైనటువంటి భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? భక్తిహీనులకు నీవు వ్యతిరేకివి, భక్తిహీనులను కూడా నేను ద్వేషిస్తున్నాను, పాపానికి నేను దూరంగా ఉంటూ ఉన్నాను అంటున్నాడు. చివరిగా తను చేస్తున్నటువంటి ప్రార్థన హృదయపూర్వకంగా తను ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ఏమైనా నేను ఎక్కడైనా తప్పు చేస్తానేమో, నీ గురించినటువంటి జ్ఞానం నాకు వచ్చింది, నేను పాపం జోలికి పోవడం లేదు, మరి నీకు సమస్తము ఎరిగినటువంటి దేవుడు, కానీ నేను ఇంకా ఒక ప్రార్థన చేస్తున్నానయ్యా అని ఆ ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన మనం కూడా చేద్దామా? ఉదయకాలం అందరం కలిసి ఆ మాటల్ని మనం పలుకుదాం. ఒకసారి మనం పలుకుదాం, అందరము చదువుకుందాం ఆ మాటల్ని. నేను చదువుతాను, నాతో పాటు మీరు పలకండి. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమును నడిపించుము, నిత్య మార్గమును నడిపించు, నిత్య జీవానికి వెళ్ళేటువంటి మార్గంలో నన్ను నడిపించు దేవా నా భక్తుడు ప్రార్థన చేస్తాడు. ప్రతి దినము కూడా ఈ ప్రార్థన మనము చేయాలి. మనం అందరం కూడా పరలోక రాజ్యం చేరుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకుందాం.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము.